హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితెల మారికుమార్. ఈరోజు మన వాయిస్ ఆఫ్ లా యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోబోయేటువంటి సెక్షన్ ఏమిటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని section three sub section one clause R గురించి తెలుసుకుందాం. ఈ యొక్క section three sub section one clause R ఏం చెప్తుందంటే, ఎవరైనా అగ్రకులస్తులు అనగా బీసీ, ఓసీలు, మైనార్టీలు ఎవరైనా ఒక దళితుణ్ణి బహిరంగ ప్రదేశాలలో కులం పేరు పెట్టి దూషించి, అవమానపరిచి, బెదిరించి, ఉద్దేశపూర్వకంగా భయభ్రాంతులకు గురి చేసిన ఈ section three sub section one clause వర్తిస్తుంది. ఆ యొక్క దుర్భాషలాడిన అగ్రకులాల వ్యక్తిపై ఈ యొక్క దళితుడు సాక్ష్యాధారాలు గౌరవ ఎస్సీ ఎస్టీ జిల్లా కోర్టులో నిరూపించబడితే, సాక్ష్యాలు చెప్పబడితే ఆ యొక్క వ్యక్తికి ఆరు నెలల నుండి జీవిత ఖైదీ విధించే వరకు కూడా ఈ యొక్క సెక్షన్ వర్తిస్తుంది. ఆ యొక్క సెక్షన్ ఉద్దేశం. అలాగే ఎస్సీ ఎస్టీలోని section three sub section one clause ఆరు ముఖ్య ఉద్దేశం ఎస్సీ ఎస్టీలోని సుమారు వంద కులాలకు హక్కులను, ఆత్మగౌరవాన్ని, సమాన హక్కులను పొందే విధంగా రక్షించబడుతుంది. అదేవిధంగా ఎవరైనా ఈ యొక్క దళితుడు పోలీస్ స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేస్తారు. డిఎస్పి సార్ గారు విచారణ చేసి కొన్ని వేళల్లో అరెస్టు చేస్తారు. కొన్ని వేళల్లో రాజకీయ ఒత్తిడి వల్ల ఫార్టీ వన్ ఇచ్చి ఆ యొక్క ముద్దాయిని స్టేషన్ బెయిల్ ఇచ్చి విడుదల చేస్తారు. C R P section forty one A notice ఇచ్చిన తర్వాత ఆ యొక్క నోటీసును తీసుకున్న ముద్దాయి మనపై ఏదో ఇతను ఏం చేసుకోలేదు, ఇతనికి చట్టం అనుకూలం లేదు, నాకు పోలీస్ అధికారులు సహకరించారు, నేను హీరోనని చెప్పి కాలర్ ఎగరేస్తూ తిరుగుతుంటాడు. అయితే ఆ సమయంలో మనం చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏమిటంటే ఆ యొక్క ఫార్టీ వన్ ఏ సిఆర్పి సెక్షన్లోని ఫార్టీ వన్ ఏ తీసుకొని, అనగా ఇప్పుడు జరుగుతున్నటువంటి బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ థర్టీ ఫైవ్ని ఆ యొక్క నోటీసును కోర్టులో సీఏ వేసి ఆ యొక్క పేపర్స్ను కోర్టు ద్వారా తీసుకొని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హైకోర్టు ద్వారా వారికి ఈ యొక్క ఫార్టీ వన్ తీసుకొని, అయ్యా ఈ చట్టం మాకు ఎంతో గౌరవంగా మీరు ఇచ్చినటువంటి చట్టం, ఈ చట్టాన్ని కొందరు అధికారులు అగ్రకులాల వైపు మొగ్గు చూపుతూ వారికి ఒత్తాసు పలుకుతూ వారికి ఫార్టీ వన్ ఇచ్చారు, దీన్ని రద్దు చేసి మాకు న్యాయం చేయండి దొరవారు అని చెప్పి మనం అక్కడ పిటిషన్ వేసుకుంటే ఖచ్చితంగా ఫార్టీ వన్ ఏ పిటిషన్ను రద్దు చేస్తారు, ఆ యొక్క ముద్దాయిని అరెస్టు చేస్తారు.
ఇది ఇది ప్రతి ఒక్క దళిత బిడ్డ తెలుసుకొని ముందుకు పోసాగాలి. అయ్యా, మేము కేసు పెట్టాం, పోలీసు వారు అతనికి సహకరించి ఫార్టీ వన్ ఇచ్చారు, అతను గో దర్జాగా బయట తిరుగుతున్నారని చెప్పి మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆ యొక్క ఫార్టీ వన్ ఏను అనగా బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ థర్టీ ఫైవ్ను తీసుకొని గౌరవ కోర్టులో ఎస్సీ ఎస్టీ జిల్లా కోర్టులో సిఏ వేసి ఆ యొక్క కాపీస్ని తీసుకొని గౌరవ న్యాయస్థానం, ప్రధాన న్యాయస్థానమైన హైకోర్టులో ఈ యొక్క పిటిషన్ వేస్తే ఆ యొక్క బెయిలు, స్టేషన్ బెయిల్ రద్దు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క దళితుడు తెలుసుకొని ముందుకు సాగాలని నేను కోరుకుంటూ ఈ యొక్క సమాచారాన్ని మీ ముందుకు చేర్చడానికే ఈ యొక్క వాయిస్ ఆఫ్ లాను స్థాపించబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఈ యొక్క ఛానల్ను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేసి ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ను మనందరిలో అందరికీ తెలిసే విధంగా ముందుకు కొనసాగిస్తారని అందరికీ నమస్కారం చేస్తూ నేను మీ Baditala Marikumar, voice of law, law student.